కాపు నేత మాజీ శాసనసభ్యులు దివంగత వంగవీటి మోహనరంగ ముప్పై ఐదవ వర్ధంతిని ప్రకాశం జిల్లాలో పలుచోట్ల ఘనంగా నిర్వహించారు. దీనిలో భాగంగా ఒంగోలులోని కాపు కళ్యాణ మండపంలో కాపు సంఘాల ఆధ్వర్యంలో వంగవీటి మోహనరంగ ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి కాపు నేతలు ఘనంగా నివాళులు అర్పించారు. ఆయన చేసిన సేవలు ఎప్పటికీ మరువలేమని, రంగ ఆశయాల కోసం కృషి చేస్తామన్నారు. మరోవైపు రామ్నగర్లోని రంగ విగ్రహానికి పలువురు కాపు నాయకులు పూలమాలలు వేశారు. కాపుల అభ్యున్నతికి వంగవీటి మోహనరంగ ఎంతో కృషి చేశారని పలువురు కొనియాడారు.
జోహార్ జోహార్. కవర్ కవర్ కింద కవర్ కింద చేతిలో కవర్ ఎందుకు?
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన మన వంగవీటి మోహన్ మోహన్ రంగా గారిది ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా ఒంగోలులోని రామనగర్లో ఏర్పాటు చేసిన విగ్రహానికి పూలమాల వేయడం జరిగింది. జనసేన పార్టీ నుంచి కార్యకర్తల నాయకులు అందరం కలిసి పూలమాల చేసి నివాళులర్పించాము. ఇవాళ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను బట్టి ఆ రోజు వంగవీటి మోహన్ రంగా ఆశయాల్ని పుణికిపుచ్చుకున్న ఇవాళ ఏకైక వ్యక్తి ఎవరున్నారంటే ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. అది ఆయన ఆశయాన్ని కొనసాగించడానికి ఇవాళ ఆంధ్ర రాష్ట్రం జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు అధికారం చేపట్టి రాబో రోజుల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, పేద ప్రజలకి, బలహీన వర్గ ప్రజలకి అందరికీ రాజాధికారం వచ్చే విధంగా పనిచేయాలని కోరుకుంటూ ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ జనసేన ఆదరించాలని, జనసేన పార్టీ అధికార అధికారం రావడానికి తమ వంతు కృషి చేయాలని కోరుకుంటూ ఈరోజు ఇక్కడ ఇచ్చేసిన మా జనసేన నాయకులు అందరికీ అభినందనలు తెలుసు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ముందుగా ప్రకాశం ఛానల్ వారికి శుభాభినందనలు. ఈ కార్యక్రమం స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై నాలుగవ వర్ధంతి. ఒక మనిషి నిరాహార దీక్షలో ఉన్నప్పుడు పాశవికంగా కొంతమంది దుష్టులు ఆయన్ని హతమార్చారు. బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి అయిన వంగవీటి మోహన్ రంగా గారి ఆశయాల కోసం ఇన్ ముప్పై ఐదు సంవత్సరాల నుంచి అందరూ కలిసి పోరాటం చేస్తూనే ఉన్నారు. అయితే ఏ పార్టీ అయితే రంగా గారి శవంపై బొరుగులేరుకొని అధికారాన్ని సాధించిందో వాళ్ళెవరు కూడా కాపులకు ఇంతవరకు ఎలాంటి మేలు చేయలేదు. రాబోయే రోజుల్లో కాపు ఓట్ బ్యాంకు కావాలంటే కాపుల రిజర్వేషను ఎవరైతే వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టి వాడిని మొదటి సంతకం చేస్తారో వాళ్ళకే మా ఓట్లన్నీ పడతాయని మేము సగౌరవంగా చెప్తున్నాం.
సంఘం ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా ఈరోజు రంగా గారి ముప్పై ఐదవ వర్ధంతి సం ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు కార్యక్రమం ఇక్కడ రామ్నగర్ ఫస్ట్ లైన్లో కార్యక్రమం చేయడం జరుగుతుంది. ముప్పై ఐదు సంవత్సరాలు జరిగినా కూడా ఈ రోజు కూడా రంగా గారిని మర్చిపోకుండా రంగా గారి ఆశయాలను కొనసాగించాలని ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలు కావచ్చు, అందరూ అందరూ రంగా గారిని ఈ రోజుకు మర్చిపోలేదంటే ఆయన ఎంత గొప్ప వ్యక్తో, మహోన్నత వ్యక్తో తెలియ అందరికీ తెలియ తెలిసేలా రంగా గారు ఆశయాలను కొనసాగించాలని అందరినీ కోరుకుంటున్నాం.